Welcome to A one T V News. నేను ప్రియాంక. డీటెయిల్స్ చూస్తే, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అశోక్ బంగ్లా పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ, సీఎం చంద్రబాబు టెక్ విద్యార్థులతో క్వాంటం టాక్ నిర్వహించి భవిష్యత్తుకు దిశానిర్దేశిస్తున్నారని, జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరున అమరావతిలో భారత్లోని తొలి క్వాంటం కంప్యూటింగ్ వ్యాలీ ప్రారంభం కానుందని వివరించారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు టెక్ విద్యార్థులతో క్వాంటం టాక్ అనే కార్యక్రమం పెట్టి ఈరోజు వేలాది మంది విద్యార్థులతో విద్యార్థి విద్యార్థులతో మాట్లాడడం జరిగింది. భవిష్యత్ భరోసా ఇచ్చే దిశగా వారు మాట్లాడారు. ఈరోజు ఇరవై ఆరు జనవరి ఫస్ట్ నుంచి ఈ ప్రోగ్రాం ప్రారంభమవబోతుంది. దేశంలోనే తొలిసారిగా ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో ఈ కాన్సెప్ట్ని స్టార్ట్ చేసాం. ఒక IT యుగానికి సృష్టించిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఇది సాధ్యమవుతుందనేది మనకు స్పష్టమవుతుంది. ఇది మన భారతదేశానికి బ్లడ్ బ్యాంక్ ప్రోగ్రాలు, సేవా కార్యక్రమాలు మనం చేయడం ఆనవాయితీ. కాంగ్రెస్లో కూడా అట్లా చేసుకునే సందర్భం సాంప్రదాయం మనం చూసాం. కానీ జగన్మోహన్ రెడ్డి బర్త్డే వేడుకలు ఎలా జరిగాయంటే వేట కొడవలతో పొటేల్ని కట్ చేసి వారు ఫ్లెక్సీలకి రక్తదానం చేసే పోసే విధానాన్ని మనం చూసాం. అలాగే గుడికెళ్ళి దేవాలయాలకు వెళ్ళి నాయకుడు బాగుండాలని కోరుకోవడం, భక్తులు కోరుకోవడం, పూజలు చేయడం అది ఆనవాయితీ. కానీ దేవాలయంలో వెళ్ళి ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి దేవాలయం ముఖద్వారంలో అంటే దీన్ని ఏ ఏ రకంగా అభివృద్ధి పరచాలి, రాయలసీమలో భవిష్యత్తులో ఏ రకంగా ముందు తీసుకెళ్ళాలి, ఇవన్నీ కూడా ఆలోచించి చేస్తున్న ఒక కార్యక్రమానికి పద్దెనిమిది నెలల్లోనే అద్భుతమైన పరిపాలన.